మా కొత్తపేట నియోజకవర్గానికి ఏమి ఇవ్వకుండా ఏమి చేయకుండా మీలో మీరు నిర్ణయాలు తీసేసుకుని మీలో మీరు మాట్లాడేసుకుని జనసేన టిక్కెట్ లేకుండా చేసి మాకు ఆలుగురు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ఎనభై వేల మంది సుమారుగా ఎనభై వేల మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు ఎస్సీలు ఎస్టీలు బోర్డు బంద్ ఉన్నారు కానీ ఏమి లేకుండా మా పండార్ సిని ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా ఎలా మా అమ్మతో కూర్చొని మాట్లాడించకుండా ఈ ఆల తెలుగుదేశం పార్టీ సీట్ అనౌన్స్మెంట్ చేసి ఈ మమ్మల్ని రోడ్డు మీద వాడేసారు ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో కాపులు ఉన్నంత ఇదిగా ఎవరో లేదు కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు ఇది ఎంతవరకు చవు అని మేము అడుగుతున్నాం మాకు బండారు సీని గారికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి ఇవ్వకపోతే మేము రోడ్డు మీద నిరసన చేస్తాం మాకు టిక్కెట్ ఇచ్చేంత వరకు మేము వదరం మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు వేడైతే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము బండారు సీని గారికి ఇవ్వకపోతే కుదరదు అది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి మాకు సీన్ గారికి టిక్కెట్టు ఇవ్వాలి సీన్ గారికి టిక్క ఇవ్వాలి ఇది మాత్రం వాస్తవం ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈవేళ జరిగే నిరసన మీకు ఒక సూచన రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి అయ్య పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్ముకునే బక్కవాడు రోజు కూల్ పనికి వెళ్ళేవాడు ఒక రోజు గడితే రోజు గడమవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన సిట్బజులు బీసీ నాయకుడు మన కలవచర్ల పేషెంట్ జనసేన పార్టీ పేషెంట్గా చేశాడు ఇతను ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గర్వ నేను వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూల్ పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు ఈవేళ ఈ జనాలందరికి ఏ సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటి అతని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక పార్టీ అభ్యర్థి దొరుకుతున్నాడు దీన్ని బట్టి మన నాయకుడిని మీరే చేయండి ఇంకా పవన్ కళ్యాణ్ గారు సేల అన్యాయం చేశారు సార్ పార్టీకి బండారు శ్రీనివాస్ గారికి టిక్కెట్ గెలిచి టిక్కెట్కి మీరు తప్పు చేసి మీరు ముప్పై వేలు ఓట్లు మెజారిటీతో నక్కిన టిక్కెట్లు మీరు ఏ వద్దకు మీరు చేశారో తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నక్కిన టిక్కెట్ని మీరు పాపులు మొత్తం పెట్టేశారండి ఈ సినిమా మాత్రం ఎనభై వేలు ఓటింగ్ కావద్దా మినిమంగా బీసీ ఎస్సీ సర్టిఫికేట్ సంఘాలు అన్ని కూడా మీకు మేము పొత్తు మేము మీ మేము కలిసాం కలిసి నువ్వు కూడా లేకుండా చేసి మొత్తం ఈ అన్ని కూడా మీరు మొత్తం తాగడబెట్టారు ఏ రకంగా మీరు తాగడ పెట్టారు అనేది ఎవరికీ తెలియదు పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ మీరు ఆ ప్యాకేజీని ఎక్కడ చేసేది వేల పక్కాగా మీరు ఆ ప్యాకేజీని ఎక్కడ చేసి ఎలా పక్కాగా అమ్మేసుకున్నారనుకోండి మొత్తం అంతా క్లియర్గా తెలుసుకుంది చంద్రబాబు నాయుడు గారు మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ ఢిల్లీ వచ్చి వరకు టికెట్ మారనుకున్న టికెట్ని తెల్లారు పదకొండు గంటల సమయంలో టికెట్ మార్చి చాలా ఘోరత ఘోరంగా ఈ జనసేన కార్యకర్తకర్తలు అందరిని కూడా చాలా పాలు చేశారు రోడ్ల మీద దగ్గరకుండా చేశారు ఈ మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక గిట్ట కలిగిలా మీరు చేశారు ఇది చాలా అన్యాయమైనది జరుగుతుంది మీరు టికెట్ పొత్తులో భాగంగా కూడా ఇరవై నాలుగు టికెట్ ఇరవై నాలుగు సీట్లు అంటే చాలా చాలా ఘోరాంత ఘోరమైన దానం ఇది దగ్గి టిక్కెట్లు తీసుకుంటాం మేనేజ్ మీరు నక్కని టిక్కెట్లు ఇరవై నాలుగు టికెట్లు ఎక్కడ పూడి చేద్దామని తీసుకుంటారు మీరు దగ్గి టిక్కెట్లు పక్కాగా కొత్తపేట ఎన్ని నక్కి టికెట్లు తొమ్మిది వేల టికెట్లు కానీ ఎన్ని నక్కి దగ్గి టికెట్లు కాదని ఏ రకంగా మీరు మీరు ఏ రకంగా ఆలోచించారు ఏ రకంగా సహాయం ఇచ్చారు మీకు మోసం మోసమేది మోసం జరిగింది ఆ మోసంలో మీరు పడ్డారా లేదు మీరు మాకు కావాలని పాప సంఘాల బీసీఎంలు అసలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరూ తాగడి మాకు ఈ యాప్ నిశం చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి మాకు గిట్టుపక్ష మమ్మల్ని అందరూ ఈ మీద రోడ్ని ఎక్కించారు తిరగాలని మీరు ఇవ్వక మీద మేము నిశ్చం చేస్తాం తండాలు చేస్తాం మీకు కట్టేద రోడ్ల మీద కూర్చుంటాం ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు మాత్రం మమ్మల్ని అందరూ అమ్మేరు మిమ్మల్ని మేము రోడ్డు ఎక్కొచ్చాం వైసీపీ వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు టికెట్ మీకు ఇలా పోయిందని ఒకరు సానుభూతి వాకలు చూసి నమ్ముతున్నారు జనో మమ్మల్ని ఎలా చేస్తారు చేసినా మీరు చేయరు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటిది మేము మీ మొగ చూసి మేము వచ్చినట్టు ఎలా మమ్మల్ని అమ్మేస్తారా టీడీపీ వాళ్ళు ఏంటి వైసీపీ వాళ్ళే మమ్మల్ని ఎలా చేస్తారు మీ శరీరం అయిపోయింది మీరు మూడు మొక్కలు పెంచే అంటారు మమ్మల్ని ఏ కాలం చేస్తారు మమ్మల్ని ఏవన్నీ చూసి మమ్మల్ని తాగడి వైసీపీ వాళ్ళు మీరు కావాలండి మమ్మల్ని అడ్డు పెట్టుకునే ఏదో చెప్తాం ఆలో వస్తారా టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు మాకు మా బాలు అంటే మేము టేకాదారు జోకల కింద ఉన్నామా మేము అందరికీ మేము మిమ్మల్ని నమ్ములు కదా మేము వచ్చాం మా బండారు శ్రీనివాస్ గారు అక్కడ మేజర్తో నగ్గితాడు ఇరవై ముప్పై ఏ రోడ్లు మేజార్టీతో నగ్గాడు అని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చి ఈ అల్పడి ఆపిస్తాం ముప్పై వేలు మేజార్టీతో నగ్గిస్తాం మీరు ఏం చూసి చేశారో అది ఖచ్చితంగా మాకు తెరాల అది మీరు శ్రీనివాస్ గారితో కాంట్రాక్ట్లో ఉండాలి మాట్లాడాలి చెట్టి బతి సంఘంలో అన్ని కులాలకు ఒక శట్టిపతి నుంచి గుర్తులు నైసు మాట్లాడతారండి కానీ ఇది చాలా దోర దోహణ చాలా అర్థమైంది ఇది బండారు శ్రీనివాస్ గారు టిక్కెట్ ముప్పై వేల ఓట్లు మెజారిటీతో నగ్గే సీట్ని మీరు అక్కడ అతి ఘోరంగా నాలుగే టిక్కెట్లు అరేంజ్మెంట్ చేసి మీరు ఇక్కడ అట్రీ చేస్తారండి మంత్రాలు చదివినాడు చదివేడు చంద్రమోహన్యుడు మొత్తం తొంభై తొంభై నాలుగు టికెట్లు మీరు ఏం చెప్తారు పక్కన కూర్చొని లిష్టి చదివింటే బ్రాహ్మణ చదివినాడు చదివేస్తాడు పోహో చదివేస్తుంటే మీరు నాలుగు టిక్కెట్లు చదివి పక్కన పెట్టేస్తారు అలా ఏం తీసుకున్నారు పక్కాగా ప్యాకేజీ పవన్ కళ్యాణ్ లేని పక్కాగా మమ్మల్ని అందరూ ఉంటుంది జనం ఏ కారణం చేత మీరు నాలుగు టిక్కెట్లు అరేంజ్మెంట్ చేయాలి ఏంటి సార్ మీరు ఏది ఏది ఘోరాత ఘోరంగా బండ శ్రీనివాస్ గారు టిక్కెట్ డక్కి టిక్కెట్ ఇక్కడ బోల్ లో టీడీపీ బోల్ మా మీద బందలు లేస్తారు వేసుకోండి ఐదుకి పది లక్షలు కోచ్ లక్ష లక్షలు కోచ్ టిక్కెట్ ఇక్కడ మాదే అని బందెస్తుంటే మేము శాంతంగా ఉండాలా మౌనంగా ఉండాలా మా ఆశీసులు కొందరు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అది మేము చేద్దాం అని నిశ్శాంతంగా ఉన్నందుకు మా వాళ్ళు నరికేసి మొత్తం ఈ రంగ చేసేది ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏదం చేసి ఘోరా ఘోరంగా